అందరికీ నమస్కారం అండి. రేపు దత్తాత్రేయ జయంతి సందర్భంగా దత్తాత్రేయుని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయ మహామునిః తస్య స్మరణ మాత్రేన సర్వ పాపే ప్రముచ్యతే. శ్రీ దత్తాత్రేయ జయంతిని మార్గశిర శుక్ల పౌర్ణమి నాడు జరుపుకుంటారు. త్రిమూర్తుల బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుల అవతారమైన దైవ స్వరూపులు. దత్త అనే పదానికి సమర్పించిన అని అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమము తాము సమర్పించుకున్నారు కనుక అతడికి దత్త అని పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయ అని కూడా అంటారు. దత్తాత్రేయుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశంతో కూడిన అవతారమూర్తి. దత్త జయంతి రోజున ఉపవాసం, జపం, ధ్యానం, పారాయణం, ప్రార్థనలు, భజనలు, వేడుకలు జరుపుకునే రోజు. మన పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తుల స్వరూపమే దత్తాత్రేయ స్వామివారు. దత్త రూపం అసాధారణమైనది. దత్తాత్రేయుణ్ణి పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి కోరికలన్నీ నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం. సంతానం కోసం ఎదురుచూసే వారికి దత్తాత్రేయుని ఆరాధించడం వల్ల శుభప్రదంగా ఉంటుందని నమ్ముతారు. దత్తాత్రేయుణ్ణి పూజించిన వారికి జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, సకల సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అత్రి మహర్షి అనసూయ దంపతులకు త్రిమూర్తులు పసిబిడ్డల రూపంలో పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈ స్వామి వారికి 3 తలలు, 6 చేతులు, శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు, తన వెంట 4 శునకాలు, గోమాత కూడా ఉంటుంది. ఇలా త్రిమూర్తుల స్వరూపం కలిగిన ఏకైక దేవుడైన దత్తాత్రేయుని కలియుగ ప్రత్యక్ష దైవంగా నమ్ముతారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టే. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారిగా పిలుస్తారు. మార్గశిర మాసంలోని శుక్లపక్షంలోని పౌర్ణమి తిథి రోజున దత్తాత్రేయ జయంతిని జరుపుకుంటారు. దత్తాత్రేయ స్వామి ప్రదోష కాలంలో జన్మించినందున మధ్యాహ్న వేళ స్వామివారికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి వేళ దత్తాత్రేయ అనుగ్రహం కోసం ఉపవాసం ఉండటం, పూజించడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. త్రిమూర్తుల అంశంగా జన్మించిన దత్తాత్రేయుని పూజించడం వల్ల విఘ్నాలు లేకుండా పనులు పూర్తవుతాయని, మార్గశిర పౌర్ణమి వేళ దత్తాత్రేయుడు గంగా స్నానం చేయడానికి భూలోకానికి వస్తాడని నమ్ముతారు. అందుకే ఈ పవిత్రమైన రోజున గంగా తీరాన దత్త పాదాలకు కూడా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల పూర్వీకుల దోషం నుంచి విముక్తి లభిస్తుందని కూడా నమ్ముతారు. ఈ రోజున దత్తాత్రేయుని గురువుగా పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయని చెబుతారు. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.